చాలామంది ఫోమ్ గురించి అడుగుతున్నారండి, ఫోమ్ ఎలా వస్తుంది అని. సో నేను చూపిస్తాను. ఇది నీమ్ తులసి సోప్. చూడండి, ఎప్పుడైనా నాకు డర్మటాలజిస్ట్ చెప్పారండి ఒకసారి మా పాప కోసం వెళ్తే, బాడీ మీద సోప్ ఇట్లా అప్లై చేయకూడదు, ఫస్ట్ వాటర్ తీసుకొని మనం ఇట్లా హ్యాండ్స్తో రబ్ చేసి పక్కన పెట్టేసి వచ్చిన ఫోమ్ని మనం బాడీకి అప్లై చేసుకోవాలి అని. సో అది ఒక టిప్గా కన్సిడర్ చేసుకోండి ఎప్పుడైనా, నాకు డర్మటాలజిస్టే చెప్పారు. సో బాడీ మీద సోప్ ఎప్పుడు డైరెక్ట్ కాంటాక్ట్ పెట్టద్దు, ఇలా చేసుకోమని చెప్పారు. చూడండి, ఫోమ్ అయితే బాగానే వస్తుందండి. సో ఇంత మాత్రం ఫోమ్ మన బాడీ క్లెన్స్ అవ్వడానికి హ్యాపీగా సరిపోతుంది. అయితే న్యాచురల్ ఆయిల్స్తో, హెర్బల్ పౌడర్స్తో చేసిన Soaps కాబట్టి మిగిలిన Soaps కన్నా కూడా ఇవి త్వరగానే అరిగిపోతాయండి. అది మనం మెంటల్గా ఫిక్స్ అయి ఉండాలి.